శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ స్వరూపులైన శ్రోతలందరికీ మాధవీయంకి స్వాగతం. వివాహము, సంసార జీవనము, దారిద్ర్యానుభవము. వివాహ వయస్కుడైన వెంకటనాథునికి అన్న గురురాజాచార్యులు సరస్వతి అను కన్యారత్నమును తెచ్చుకుని శ్రీశకము క్రీస్తుశకం 1614 ఆనందనామ సంవత్సరమున అత్యంత వైభవముతో వివాహము నెరవేర్చెను. సరస్వతి సత్కుల ప్రసూత, అందగత్తె, సంగీత సాహిత్య కళా ప్రపూర్ణ. కొంతకాలమునకు పిమ్మట వెంకటనాథాచార్యుడు పత్ని సరస్వతితో తుండీర మండలమున ప్రసిద్ధి చెందిన కావేరీ పట్టణం అను అగ్రహారమున ఎట్టి ఇడుములు లేక సంతోషముతో కాపురము చేయుచుండెను. ఈ నవదంపతుల సంసారము సుఖశాంతులకు ఆలవాలమై తనురుచుండెను. అందగాడైన పతి ఉత్తమ పండితుడు, ప్రేమమయుడైన పతిని పొందగలిగిన ఏ జవరాలు సంతోషముతో పొంగిపోదు. వెంకటనాథుని సంతోషము ఇట్టిదే. ఇక సరస్వతియా సుశీల, పరమసాధ్వి, పతిపరాయణ, సంగీత సాహిత్య కళలలో నెరజాణ, ప్రేమమయ్యి. ఇట్టి భార్యను చూచి వెంకటనాథుడు మురిసిపోవుచుండెను. ఈ నవదంపతుల సంసారము పాలు పంచదార కలిసినట్లు మధురముగా సాగిపోవుచుండెను. వారి ప్రేమ ఫలముగా ఒక సత్పుత్రుడు జన్మించెను. కుమారునికి లక్ష్మీనారాయణుడు అని నామకరణము గావించిరి. ఇక దారిద్ర్యానుభవము. వెంకటనాథుని పాండిత్య పరిమళము ఎల్లెడలా వ్యాపించెను. ఇట్టి పండిత ప్రకాండుని వద్ద చదువుకొనుటకు పలువురు విద్యార్థులు తహతహపడుచుండిరి. అందువలన అనేక విద్యార్థులు శిష్యవృత్తి జరుపుటకు ఆయన వద్దకు వచ్చిరి. పూర్వకాలమున గురువులు శిష్యుల జీవన నిర్వహణ బాధ్యతను మోసుకొనుచుండిరి. వెంకటనాథుని పూర్వజులు బొడ్డులో మాణిక్యము పెట్టుకుని పుట్టినవారు. అందువలన వారిది కలవారి కుటుంబము. కాని విజయనగర పతనముతో వారు చితికిపోయిరి. వారి సిరి సంపదలు హారతి కర్పూరము వలె కరిగిపోయెను. వారు లేమికి చిక్కిరి. అందుచేత ఆచారుల తల్లిదండ్రులు రాజుల మఠాధీశుల ఆశ్రయమున బతుకుచుండిరి. పేదరికమును ఎరిగిన వెంకటనాథునికి తన చిన్న కుటుంబమును పోషించుకునుటకే ఇబ్బందిగా ఉన్నప్పుడు అంతేవాసుల జీవనమును నిర్వహించు బరువు పైన పడినది. ఈ పరిస్థితి వలన వెంకటనాథుడు నిరుపేదరికమును చవిచూడవలసి వచ్చెను. యస్యానుగ్రహమిచ్చామి తస్య విత్తం హరామ్యహం.
అనగా ఎవరిని అనుగ్రహింప సంకల్పింతునో వారి సిరి సంపదలను లాగికొందును అని శ్రీ పరమాత్మ చెప్పెను కదా. కృష్ణ రూపముననే కాదు, రామ, నరహరి, వేదవ్యాస, కృష్ణ, నారాయణ ఇట్లు 5 రూపములతో వీరి యందు అనుగ్రహము చూపవలనని సంకల్పించెననగా ఆచార్యుల సర్వస్వమును హరించి వారి మనస్సు తనపై మృగ్గునట్లు చేయుటయందు ఆశ్చర్యమేమియూ కానరాదు. ఈ ఘట్టమున కొంత విమర్శనము అవసరము. వెంకటనాథుడు అనగా కాబోవు రాఘవేంద్రులు దారిద్ర్యమున అలమటింపవలెనని విధి లిఖితము, అది అనివార్యము కూడా. పూర్వము ఆయన ప్రహ్లాద బాహ్లీక రాజులై జీవించినప్పుడు మహా సామ్రాజ్యాధీశులు. అందుచేత పేదరికము వారిని సమీపించలేకపోయెను. తరువాత శ్రీ వ్యాసరాయలుగా ఉన్నప్పుడు కన్నడ సామ్రాజ్యమునకు గురువులై వ్యవహరించినందున దారిద్ర్యమును అనుభవించు అవసరమే లేదు. ఇప్పుడు వెంకటనాథుని అవతారము శంకుకర్ణుని చరమావతారము. ఇప్పుడు కడు పేదగా జీవించవలను అనుట భగవత్ సంకల్పము. అందుచేత ఆయన హరిచిత్తమని దానిని నవ్వుచూ ఆహ్వానించి దుర్భర దారిద్ర్యమున చిక్కి చితికిపోయిరి. కాని ఆయన ఈ కారణమునకై దుఃఖించలేదు. ఇది కదా మహాత్ముల లక్షణము. ఈ అనుభవమే మునుముందు ఆయన లోకుల పేదరికమును బాధలను గుర్తించి వారిపై జాలిగొని వారిని ఉద్ధరించుటకు ఉపకరించినది. రాఘవేంద్రులు అనుభవించిన దారిద్ర్యము శ్రీ రాఘవేంద్ర విజయమున ఎంతో కరుణాజనకముగా వర్ణింపబడినది. దానిని విన్నవారెవరు కంట తడిపెట్టకపోరు. వెంకటనాథుని ఇంటిలో కనీసము ఒక్క దినమునకు సరిపోవు పదార్థములు మృగ్యము. భోజనమున వ్యంజనములు కానరావు. దీపావళి వంటి పండుగలలో నూనెకే అభావము. అందువలన అభ్యంగనము మాటే లేదు. ఇక దినదినము భోజనము కడచుట ఎట్లు? ఎన్నో దినములు నేలను అలికి ఆ వట్టి నేలపై భోజనము చేయవలసి వచ్చెను. ఉగాదికి ముతక వస్త్రములకే కరువైనప్పుడు పట్టు వస్త్రముల మడుగులు ఎక్కడి నుండి ఊడిపడును? లోకమున నెలకు 2 ఉపవాసములు సరేగాని ఆచారుని ఇంటిలో పక్షమందు 4-5 ఉపవాసములు వాడుకైపోయినవి. ఒకసారి ఇంటిలో దొంగలు పడి ఉన్న అల్ప స్వల్ప పదార్థములను ఎత్తుకుని పోయిరి. ఇక మిగిలినది మునుముందు సన్యాసము పుచ్చుకొనున్నప్పుడు అవసరమగు కౌపీనము మాత్రమే. ఇక సరస్వతీ పరిస్థితి ఎట్టిదో ఊహించుకొనుటకు సాధ్యపడదు. దానిని వ్రాయుటకు, చదువుటకు, చెప్పుటకు పోరాడదు. ఊహించుటకు మనసు ఒప్పదు. కాని ఆచారుని ఇంటిలో కలతలు కనపడుచుండవు.
వైమనస్యము వారింటి గడప తొక్కలేదు. సరస్వతమ్మ సనుగుడు పడదు. ఆమె కనుబొమ్మలు ఎట్టి పరిస్థితి యందును ముడిపడినది ఎవ్వరూ చూచి ఎరుగరు. కష్టము నెరిగినట్లల్లా ఆమె యందు పతిభక్తి ముప్పిరిగా నుండెను. ఆచార్యుని యందు హరిభక్తి నుల్కొనుచుండెను. పతి రూపము, దయార్ద్ర హృదయము, ప్రేమాలాపముల మైమరుపులో సరస్వతికి పేదరికపు ఊహయే తలసూపలేదు. పతిదేవిని సుస్వర వేదాధ్యయనము బడిలో ఆయన ముఖార విందము నుండి జాలువారు గంగా ప్రవాహము వలె ప్రవహించుచుండిన మధురవాణిని ఆలకించి ఆమె శరీరమున పులకలు క్రమ్ముకొనుచుండెను. ఆచార్యులు తాదాత్మ్యముతో వీణను పలికించుచుండా సరస్వతమ్మ మైమరిచి తాను హరిదాసుల కృతులను, అష్టపదులను తన కోకిల కంఠముతో పాడనారంభించును. ప్రియురాలి భావోద్వేగమును తన్మయతను చూచి చిరునవ్వు చిందించు ఆయన తాను ఆమెతో కలిసి పాడుటకు ప్రారంభించును. ఇట్లు ఆ ఆదర్శ దంపతులు పరస్పరము సహకారముతో, సమాధానముతో, ప్రేమతో తమ ముద్దుల బిడ్డ లక్ష్మీనారాయణుని ఆటపాటలతో సంతోషించుచు పేదరికమందును భగవంతుని స్వరూపమును భావించుకొనుచు బ్రతుకు కొనసాగించుచుండిరి. హరి ఓం తత్సత్.